ఈ C4 grasses నీళ్లు కట్టకుండా అవంతకవే 90% భూభాగంలో పెంచుకోగలిగే నిజమైన ఆహార ధాన్యాలు ఈ చిరుధాన్యాలు అని పిలిచేవాళ్ళం. ఎందుకంటే ప్రమాణంలో చాలా చిన్నగా ఉంటాయి, సూక్ష్మంగా ఉంటాయి. వరి బియ్యంలో దాదాపుగా 30 రెట్లు తక్కువ ప్రమాణం అన్నమాట. ఒక వరి బియ్యం గింజను తీసుకుంటే దాంట్లో 30 రెట్లు తక్కువ ఉంటాయి ఈ కొర్రలు కానీ, ఊదులు కానీ, సామలు కానీ. సామలు అయితే ఇంకా సన్నగా ఉంటాయి, ఊదులు ఇంకా చిన్నగా ఉంటాయి. అందులో రెండు రకాలు ఉన్నాయి. దీనిని millets అంటారు ఇంగ్లీష్లో. మిల్లీ అంటే స్మాల్ అని, మిల్లీమీటర్ అంటే అంత సన్నగా ఉంటుంది, ఇంతే ఇంత ఉంటుంది. సో ఆ ప్రమాణంలో ధాన్యము ఉండటం వల్ల దీనిని millets అంటారు. చిన్నగా ఉన్నాయి మిల్లెట్ అని. అందులో మళ్ళా రెండు రకాలు, మేజర్ millets, మైనర్ millets. జొన్నలు, సజ్జలు, వరిగలు, ఇంకా రాగులు. ఇవి మన కళ్ళకు కనిపిస్తాయి బాగా, కొద్దిగా పెద్దగా ఉంటాయి. ఈ 5 ధాన్యాలు మైనర్ millets అంటారు, అంటే ఇంకా చిన్నవి. అరికలు, సామలు, ఊదలు, కొర్రలు, అండుకొర్రలు, ఇంకా ఇంకా సూక్ష్మ ప్రమాణం. సో తెలుగులో చిరుధాన్యాలు, కిరుధాన్యాలు ఇంకా చిన్నవి అని అన్నారు. ఇంకా చిన్న ధాన్యాలు ఉంటాయి, తృణధాన్యాలు అంటే ఉఫ్ అని ఊతే వెళ్ళిపోతుంటాయి. ఇంకా చిన్న ధాన్యాలు క్షుద్ర ధాన్యాలు, కంటికి కనిపించని ధాన్యాలు. 6000 రకాల ఈ గడ్డిపోచలు ఉన్నాయన్నమాట. మానవ జాతికి అందాజుగా 280 రకాల millets తెలుసు అన్నమాట. అన్నీ మాయమైపోయాయి ఈ ఒరవడిలో, కృతక ఆహారంలో పడి వరి బియ్యము గోధుమలే మన భోజనం అనుకొని మనము ఆ గడ్డి పోచలన్నింటినీ నాశనం చేసుకుంటూ ఏమీ లేకుండా మొత్తం వరి బియ్యం గోధుమలు, వరి బియ్యం గోధుమలు తినడం మొదలుపెట్టాం. వరి బియ్యము గోధుమలు C3 గ్రాసెస్లో ఫైబర్ ఉండదు. ఫైబరు ఒక్క పొర మాత్రము పైన ఉంటుంది. వరి బియ్యంలో పీచు పదార్థం 0.2 గ్రామ్స్, అంటే మీరు 100 గ్రాములు వరి బియ్యం తింటే మీ పొట్టలోకి 0.2 గ్రామ్స్ ఫైబర్ వెళ్తుంది. దాన్ని మనం పాలిష్ చేసుకొని పూర్తిగా తీసేసి తింటున్నాం. అంటే మీ పొట్టలోకి పీచు పదార్థం వెళ్ళట్లేదు. పీచు పదార్థం లేకుంటే కార్బోహైడ్రేటు తొందరగా డైజెస్ట్ అయిపోతుంది. అంటే మీరు వరి బియ్యంతో ఇడ్లీ తిన్నా, దోశ తిన్నా, పలావ్ తిన్నా కానీ 15 నిమిషాల్లో గ్లూకోజు రక్తంలోకి వచ్చేస్తుంది. రక్తంలోకి వెంట వెంటనే 79 గ్రామ్స్ కార్బోహైడ్రేట్ ఉంది. మీరు 100 గ్రాములు బియ్యం తింటే అందులో దాదాపుగా 45 గ్రాముల గ్లూకోజు మీరు 3 ఇడ్లీలు తిన్నారనుకుంటే రక్తంలోకి వచ్చేస్తుంది. మీ రక్తంలో 5 గ్రాముల గ్లూకోజ్ కంటే ఎక్కువ ఉంటే రక్తం మందమైపోతుంది. రక్తం మందమైతే మీ హార్టు రక్తాన్ని పంపు చేసేదానికి ఎక్కువ ఒత్తిడిని చేయాల్సి ఉంటుంది. ఈ కారణంగానే గడిచిన 40 సంవత్సరాల్లో మానవ జాతికి bp అనే రోగం వచ్చింది, blood pressure. ఎందుకంటే హృదయం మీ మందమైన గాఢమైన రక్తాన్ని పంపు చేసేదానికి కష్టపడుతోంది. ఆ గాఢమైన రక్తం రక్తనాళాల్లో ప్రసారం కాలేక మెల్లిమెల్లిగా రక్తనాళాల్లో కొవ్వు అంశాలు పేరుకోవడం మొదలుపెట్టాయి. అందుకే ఇప్పుడు 30-40 సంవత్సరాల లోపే హార్ట్ బ్లాకులు వచ్చేసి హార్ట్ అటాక్లు వచ్చి జనాలు పుటుక్ పుటుక్ అని చనిపోతున్నారు. బ్లడ్ థిన్ అయ్యేదానికి, మందమయ్యేదానికి కారణం ఏమిటి? మీరు తింటున్న వరి బియ్యము, గోధుమలు. ఎందుకు? అందులో పీచు పదార్థం లేదు. మీరు ఒక ఆకును నీళ్ళలో వేసి వేడి చేస్తే ఆ నీళ్లు పలచగా తయారవుతాయి. ఎందుకు? అందులో ఆకుల్లో కొద్దిగా నారు అంశం, పీచు అంశం ఉంటుంది కాబట్టి. అలాగే మీరు తింటున్న ఆహారంలో పీచు పదార్థం ఉంటే మీ రక్తం పలుచగా ఉంటుంది, ప్రసారం అయ్యేదానికి వీలవుతుంది. ఈ C4 grasses చిరుధాన్యాల్లో దేవుడు ధాన్యానికి ధాన్యానికి 100 గ్రాములకు 8% పీచు పదార్థం ఇచ్చేశాడు. అది పిష్ట పదార్థంతో సమ్మిళితమై ఉంటుంది. అంటే మీరు సిరిధాన్యాలు, నేను పేరు పెట్టాను దీనికి, ఎందుకంటే ఈ ధాన్యం తిన్నప్పుడు మీ రక్తంలోకి గ్లూకోజు వెంటనే వరదలాగా వెళ్ళదు, నిదానంగా వెళ్తుంది. 5 గ్రాములు, 2 గ్రాములు, 1 గ్రాము ఎంత కావాలో అంత వెళ్తూ ఉంటుంది. అంటే మీ రక్తం మందం కాదు. అంటే మీరు సిరిధాన్యాలు, ఈ 5 ధాన్యాలు తింటే మీకు bp రానే రాదు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.